బ్రిటన్స్ గాట్ టాలెంట్ ఈ టెలివిజన్ షో వేదికపై తమ ప్రతిభను నిరూపించుకునేందుకు ఎంతో మంది పోటీ పడుతుంటారు. ఈ షోకి ఆదరణ, క్రేజ్ ఓ రేంజ్లో ఉంటుంది. ఈ షోలో మన భారతదేశం నుంచి కూడా చాలామంది తమ టాలెంట్ను ప్రదర్శించి అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. తాజా ఎపిసోడ్లో అస్సాంకు చెందిన తొమ్మిదేళ్ల బినితా ఛత్రి ఫైనల్కు చేరుకుని రికార్డ్ సృష్టించింది. సెమీఫైనల్స్లో బినితా అద్భుతమైన డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆడియన్స్ను బాగా ఆకట్టుకోవడంతో బినితాకి అధిక ఓట్లు పడ్డాయి. ఇన్స్టాలో చిన్నారి బినితా షో ఫోటోలను షేర్ చేస్తూ ప్రతి క్షణం గొప్పగా ఉందని, అందరి సపోర్ట్ లేకుండా ఇదంతా సాధ్యం కాదని రాసుకొచ్చింది. అంతర్జాతీయ వేదికపై ప్రదర్శన ఇవ్వాలని తన కలను సాకారం చేసుకోవడానికి తండ్రితో కలిసి యూకేకు వెళ్ళింది. అక్కడ ప్రదర్శనకు ముందు జడ్జిలతో మాట్లాడిన ఆ చిన్నారి మాటలు అందరినీ విస్మయానికి గురిచేశాయి. ఈ పోటీలో గెలిచి పింక్ ప్రిన్సెస్ హౌస్ కొనాలనేది తన కోరిక అని అమాయకంగా చెప్పడం విశేషం. అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వాస్ శర్మ బినితా ఛత్రి వీడియోను షేర్ చేస్తూ ఆమె ప్రతిభను ప్రశంసించారు. యూకేలో అస్సాం ప్రతిభ ప్రకాశిస్తోందని, చిన్నారి బినిత న్యాయ నిర్ణేతలు సహా అందరూ ఆహా అనేలా శక్తివంతమైన ప్రదర్శన ఇచ్చిందని రాసుకొచ్చారు. ఈ చిన్నారి ఖచ్చితంగా తర్వాతి రౌండ్కు వెళ్తుందని, అలాగే ఆమె కోరుకున్నట్లుగా పింక్ ప్రిన్సెస్ ఇంటిని కొనుగోలు చేస్తుందని ఆశిస్తున్నట్లు పోస్టులో తెలిపారు. బినితా ఛత్రి తొమ్మిది మంది ఫైనలిస్టులతో పోటీ పడనుంది.